హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము వంకాయ బటానీ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ బాండీ పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత పుదీనా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు పసుపు వేసుకొని మరోసారి కలుపుకోవాలి. తరువాత టమోటాలు వేసుకోవాలి. టమోటాలు మంచిగా కలుపుకోవాలి. టమోటాలు కొంచెం మగ్గిపోయిన తర్వాత వంకాయలు వేసుకొని పూర్తిగా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ముందు రోజు నానబెట్టుకున్న బఠానీలని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఇప్పుడు లిడ్డుతో క్లోజ్ చేసుకోవాలి. లిడ్డుపై కొన్ని వాటర్ పోసుకొని ఆవిరికి ఉడికించుకోవాలి. ఓ టూ త్రీ మినిట్స్ తర్వాత లిడ్డు తీసేసి ఆ వాటర్ని ఆ బాండిలోనే పోసుకొని మరోసారి కలుపుకోవాలి. ఇప్పుడు టూ స్పూన్స్ చిల్లీ పౌడర్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. పూర్తిగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు పచ్చిధనియా పౌడర్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు లిడ్డుతో క్లోజ్ చేసి ఉంచండి. తర్వాత లిడ్ ఓపెన్ చేసి మరొకసారి కలుపుకొని స్పైసీనెస్ కోసం తగినంత గరం మసాలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు వంకాయ బటానీ కర్రీ రెడీ. మన ఇంట్లో జరిగే చిన్న చిన్న అకేషన్స్కి ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.